ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉందో, ఒక మహిళ అధ్యక్షురాలుగా ఉన్న పార్టీ, మహిళ ఆధ్వర్యంలో నడుస్తున్న పార్టీ, కానీ రాష్ట్రంలో మహిళల పట్ల జరుగుతున్న కొన్ని సంఘటనలు పునరావృతం అవుతున్న సందర్భం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఒక్కొక్కసారి బాధ కూడా అవుతున్న సందర్భంలో మన రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రపంచంలో పేరు వచ్చేటట్టు చేస్తామని చెప్పి మిస్ వరల్డ్ పోటీలకు వచ్చిన ఆడబిడ్డల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి తెలంగాణ రాష్ట్ర ప్రతిష్టను ఏ విధంగా దిగజార్చిండ్రు అనేది ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఆ రోజు ఆడబిడ్డ మదన పడితే కనీసం ఏం జరిగిందని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకునే ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అదేవిధంగా రైతు రుణమాఫీ జరిగిందన్న సందర్భంలో రైతులకు సంబంధించిన వివరాలు సేకరించాలి అనే ఆలోచనతో ఇద్దరు జర్నలిస్ట్ సోదరీమణులు ఒక గ్రామానికి, అది కూడా ముఖ్యమంత్రి గారి స్వగ్రామానికి వెళ్ళిన సందర్భంలో వాళ్ళ మీద దాడి జరిగి అరాచకం సృష్టించిన సందర్భంలో కూడా అట్లీస్ట్ ఏం జరిగింది, ఎవరు దాడి చేశారు, అసలు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేశారా లేదా, వాళ్ళని మందలిచ్చారా లేదా అనేది ఇప్పటివరకు కూడా అలాంటి డిస్కషన్ ఈ ప్రభుత్వంలో లేదు. అదే కాకుండా మహిళా రైతులు మహిళా రైతులకు సంబంధించి యూరియా కోసం ఒక్క బస్తా యూరియా కోసం గంటల తరబడి లైన్లో నిల్చోబెట్టి పాలిస్తున్న తల్లి కూడా రోడ్డు మీద కూర్చొని బిడ్డకు పాలించుకుంటూ యూరియా బస్తా కోసం గేట్లు దుంకుతూ గోడలు దుంకుతూ సర్కస్ ఫీట్లు చేయించినా కూడా ఈ ప్రభుత్వంలో కనీసం దాని మీద రివ్యూ చేసుకొని స్పందించాలనే ఆలోచన, మహిళలు వచ్చినప్పుడైనా కనీసం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలనే ఆలోచన ఈ ప్రభుత్వం చేయలేదు. అట్లాగే ఇద్దరు మహిళా జర్నలిస్టులను కూడా జైలుకు పంపించిన సందర్భం ఒకసారి గుర్తు చేసుకుంటా ఉన్నాను. ఇదే కాకుండా నిండు సభలో మహిళా ఎమ్మెల్యేలను స్వయంగా ముఖ్యమంత్రి గారు అవమానించే పద్ధతిలో మాట్లాడిన సందర్భంలో కనీసం వాళ్ళ దగ్గర ఏమంటారు మదన పడ్డట్టు కూడా ఆలోచన కనిపించలేదు. ఇంకా రీసెంట్గా